అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఈరోజు పాతూరులోని ఆచార్యులు కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేయడం జరిగింది. పెద్దలు పరశురామాచారి గారు, అలాగే ప్రకాష్ ఆచారి, రమణాచారి, మల్లికార్జునాచారి, బాలాజీ అందరూ కూడా, ఇతరులు అందరూ కూడా, విశ్వరామ నాయకు, ఆలయ కమిటీ వారు అందరూ కూడా దానికి వచ్చేసి ఈరోజు కూడా చేయడం. వారందరినీ కూడా సాధనలు కూడా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఎంతోమంది నుంచి కూడా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేరుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి, మరీ ముఖ్యంగా సంక్షేమం ఇవన్నీ కూడా చేస్తుందని చెప్పేసి, వారి భవిష్యత్తే కాదు వారి పిల్లల భవిష్యత్తును కూడా ఈ ప్రభుత్వం మాత్రమే తప్పకుండా కూడా చూసుకుంటుందని చెప్పి ఒక గొప్ప నమ్మకంతో కూడా ఈరోజు వచ్చేసి వీరందరూ కూడా చేరుతున్నారు. ఇదే కాకుండా ఈరోజు ఇంతే కాదు, ఈ ఎన్నికలైన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ అనేది కూడా ఈ రాష్ట్రంలో కూడా రద్దు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎక్కడ కానీ లేదు. ఈ మతతత్వ పార్టీతో, భారతీయ జనతా పార్టీతో ఇవన్నీ కూడా పొత్తులు ఇవన్నీ చేసుకున్న తర్వాత దానికి వచ్చేసి కూటమికే ఈరోజు స్థానం లేకోకుండా కూడా ఈరోజు రాష్ట్రంలో కూడా అవుతారు. అందుకోసం ఇంత పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఇక్కడంతా కూడా చేరుతున్నారు ప్రతి దినం కూడా అని చెప్పేసి వారిని కూడా పూర్తిగా కూడా స్వాదాన్ని కూడా ఆహ్వానిస్తున్నారు.
అనంతపురం నియోజకవర్గంలో పెద్దలు అనంత వెంకట్రామిరెడ్డి గారి నాయకత్వంలో తమ్ముడు విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు భాస్కర్ బాబు, మరి వారి సలహాదారులు, పెద్దలు, ఆలయ కమిటీ వాళ్ళు పరశురామ్ గారు కావచ్చు, మిగతా వాళ్ళ ప్రకాశాచార్య గారు కావచ్చు, రాజేష్ కావచ్చు, రమణాచార్య కావచ్చు, మల్లికార్జున అన్న కావచ్చు, ధనుంజయ కావచ్చు, బాలాజీ కావచ్చు, ప్రతి ఒక్కరు పెద్దలందరూ కూడా మేమంతా సిద్ధంగా ఉన్నాం. అనంత వెంకటరామిరెడ్డి గారిని మరొకసారి ఎమ్మెల్యేగా చేసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధితో పాటు విశ్వబ్రాహ్మణుల యొక్క అభివృద్ధి కోసం కూడా మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి పెద్ద మనసుతో వీళ్ళందరూ ఇక్కడికి విచ్చేసి అనంతన్నకు మద్దతు తెలిపినందుకు వారికి అందరికీ కూడా, వారి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వీరందరి సహకారంతో ఈ అనంతపురం నియోజకవర్గాన్ని ఈ అనతి కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారు భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకునే దానికి వీరి యొక్క సహకారం ఎప్పుడు అవసరం ఉందని తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందరం కలిసిమెలిసిగా ఉందాం. 2024 ఎన్నికల్లో మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో జగనన్న నాయకత్వాన్ని బలపరిచేందుకు మన శాయశక్తులా పనిచేద్దామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పెద్ద ఎత్తున విశ్వబ్రాహ్మణులందరూ కానీ వైసీపీకి మద్దతుగా రావడం జరిగింది పార్టీలోకి. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, జగనన్న అంటే అభివృద్ధి, అభివృద్ధి చూస్తే ప్రతి ఒక్కరు కానీ వచ్చారు. అనంత అభివృద్ధి అనంతన్న చేతిలోనే ఉందని మరొకసారి అందరూ కానీ సంఘీభావం తెలుపుతూ రావడం జరిగింది.
మా సంఘం తరఫున అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల తరఫున ప్రతి ఒక్కరం కానీ అనంతన్న గెలుపుకు పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మా మిత్రులు మరియు మా సోదరుడు భాస్కర్ బాబు గారు మరియు మిత్రుడు రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పేదవాడు అభివృద్ధి చెందాలని సంకల్పంతో అతను చేకూరుస్తున్న సంక్షేమ పథకాలు మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ ఎమ్మెల్యే గారికి మద్దతుగా ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేయడం జరిగింది.